నీ భవిష్యత్తు మలుపు తిప్పే AMBUJA FOUNDATION గత ఉచిత శిక్షణతో నీకు వచ్చింది ఉన్నత శిఖరాలు చేరతీస్తా. మిషన్ కొట్టు, మిషన్ కొట్టు, మంచి అవకాశాల గుట్టు. రెఫ్రిజిరేటర్ కోర్సుతో నువ్వు వెలుగు చూపు. కంప్యూటర్ లెసన్ల జాబిలి వెలుగుతుందిలా నీ గుండె పల్లి. రంపచోడవరంలో వెలుగులా నువ్వు వెలిగే నక్షత్రమా. ఈ అవకాశాన్ని వదిలిపెట్టకు, నీ కలల్ని ఆకాశంలో ఎగరనివ్వు. ఉజ్వల భవిష్యత్తు అందుకోగలవు, నమ్మకం నీతో నడిచే గమ్యం. మిషన్ కుట్టు, మిషన్ కుట్టు, మంచి అవకాశాల గుట్టు. రెఫ్రిజిరేటర్ కోర్సుతో నువ్వు వెలుగు చూపు. ఉచిత శిక్షణ నీ స్నేహితుడే, ముందుకు తీసుకెళ్లే శక్తిదే. రెండో అడుగు వేయగల నీ మనసే గెలుపు నీ దారిలో వేచి చూస్తే. మిషన్ కుట్టు, మిషన్ కొట్టు, మంచి అవకాశాల గుట్టు. రెఫ్రిజిరేటర్ కోర్సుతో నువ్వు వెలుగు చూపు. కంప్యూటర్ లెసన్ల జాబిలి వెలుగుతుందిలా నీ గుండె పల్లి. రంపచోడవరంలో వెలుగులా నువ్వు వెలిగే నక్షత్రమా. ఈ అవకాశాన్ని వదిలిపెట్టకు, నీ కలల్ని ఆకాశంలో ఎగరనివ్వు. ఉజ్వల భవిష్యత్తు అందుకోగలవు, నమ్మకం నీతో నడిచే గమ్యం.
ఈ అవకాశాన్ని వదిలిపెట్టకు, నీ కలల్ని ఆకాశంలో ఎగరనివ్వు. ఉజ్వల భవిష్యత్తు అందుకోగలవు, నమ్మకం నీతో నడిచే గమ్యం.
My name is Sambhavi. I am from Rampachodavaram. I am completed inter. నాకు ఇంటర్ అయిన తర్వాత నేను చాలా రోజులు ఖాళీగా ఉన్నాను. ఖాళీగా ఉండి ఏం చేయాలి అని ఆలోచించే టైంలో నాకు మేడం సురేఖ గారు ఇక్కడ AMBUJA FOUNDATION అనే ఫౌండేషన్ ఇక్కడ పెట్టారమ్మా, ఇక్కడ అందులో త్రీ కోర్సెస్ ఉన్నాయి, నీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ వెళ్ళి ట్రైన్ అవ్వచ్చు, ట్రైనింగ్ మేమే ఇస్తాము అని చెప్పి.
నా పేరు శ్రీవల్లి, మాది రంపచోడవరం. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ డిస్కంటిన్యూ చేశాను. నాకు మ్యారేజ్ అయిపోయింది. నాకు ఏంటంటే ఫ్యామిలీకి నేను ఏదో ఒకటి సపోర్ట్ చేయాలి, నేను ఏదో ఒకటి చేయాలి, నా కాళ్ళ మీద నేను బ్రతకాలి అని అనుకునేదాన్ని. కాకపోతే నాకు ఆపర్చునిటీస్ ఎక్కడా అంతలా కనిపించలేదు. దానికి తోడు ఏంటంటే ఈ మధ్య ఇక్కడ AMBUJA FOUNDATION ఇక్కడ టైలరింగ్ చెప్తాను ఇది అని చెప్పారు. అయితే ఎలా వెళ్ళాలి అనేది కూడా నాకు ఒక ఐడియా లేదు. కాకపోతే మా అత్తయ్య గారికి మా మేడం గారు తెలియడం వల్ల ఆవిడ ద్వారా నేను ఇక్కడికి రాగలిగాను. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మాకు ఎలా మాట్లాడాలి, అందరితో ఎలా ఉండాలి అది కూడా నేర్పి నేర్పిస్తూ ఉన్నారు. దానికి తోడు మేము ఫస్ట్ మాకు ఎంబ్రాయిడరీ వర్క్స్, నెక్స్ట్ మేము ఎలా స్టిచ్ చేయాలి, మెజర్మెంట్స్తో మాకు అసలు బయట చెప్ ఎవరు ఒకవేళ మేము నేర్చుకోవాలి అనుకున్నా బయట ఎవరు మెజర్మెంట్స్తో మాకు చెప్పరు. అలాంటిది ఇక్కడ మెజర్మెంట్స్తో ఎలా కుట్టాలి, ఎలా తీయాలి అని చెప్పారు. మేడం గారు బాగా చెప్తున్నారు. అలాగే దానికి తోడు కంప్యూటర్ కంప్యూటర్ ఎస్ఎంఓ కూడా కంప్యూటర్ మినిమం నాలెడ్జ్ ఉండాలి అనేసి కంప్యూటర్ కూడా చెప్తున్నారు. నెక్స్ట్ మేము ఇలా మాట్లాడగలుగుతున్నాము అంటే ఇక్కడ సాఫ్ట్ స్కిల్ అనే ఒక సబ్జెక్ట్ తీసుకొని మాకు ఎలా సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఎలా ఇచ్చుకోవాలి, ఒక ఇంటర్వ్యూస్కి వెళ్తే ఎలా మాట్లాడాలి, నెక్స్ట్ ప్లేస్మెంట్స్కి వెళ్తే అక్కడ ఎలా బిహేవియర్ చేయాలి, అలాంటివి మంచి విషయాలు కూడా ఇక్కడికి రావడం వల్ల నేర్చుకోగలిగాము.
నా పేరు బి రాజేశ్వరి, మాది ఎల్లపల్లి. నేను టెన్త్ క్లాస్ చదువుకున్నాను. టెన్త్ క్లాస్ చదివి నేను టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ అయ్యి ఖాళీగా ఉన్న సమయంలో నాకు ఒక పాంప్లెట్ ద్వారా రంపచోడవరంలో అంబుజా సిమెంట్ ఫౌండేషన్ ఇన్స్టిట్యూట్ అని పెట్టింది తెలిసింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమేమి నేర్పిస్తున్నారని చూశాను. అక్కడ ఆర్ఎండ్ఏసి, ఎస్ఎంఏ అంటే మిషన్ ట్రైనింగు, అలానే బీపీఓ కూడా నేర్పిస్తున్నారని తెలిసింది. అందులో నేను బీపీఓ జాయిన్ అయ్యాను. బీపీఓ అంటే ఏంటో కూడా నాకు తెలియదు ఫస్ట్ అయితే. అసలు నాకు కంప్యూటర్ గురించి నాలెడ్జే లేదు. అక్కడ కంప్యూటర్ ట్రైనింగ్ నేర్పిస్తున్నారని తెలిసింది. అక్కడ కంప్యూటర్తో పాటు కాల్ సెంటర్ జాబ్స్కి ఎలా వెళ్ళాలి, సాఫ్ట్ స్కిల్స్ అంటే ఏంటో కూడా నేర్పిస్తున్నారు. సాఫ్ట్ స్కిల్స్ వల్ల నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. బీపీఓలో జాయిన్ అవ్వడం వల్ల కూడా నాకు చాలా విషయాలు తెలిసింది. అసలు నాకు బయట నలుగురితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. దా సాఫ్ట్ స్కిల్స్ వల్ల నాకు బయట ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలిసింది. అక్కడ అసలు నాకు కంప్యూటర్ అంటే ఏంటో కూడా తెలియదు. అక్కడ ట్రైనర్స్ మంచిగా నా పట్ల గైడ్ తీసుకొని కంప్యూటర్లో ప్రతిదీ అర్థమయ్యేటట్టు క్లాస్ చెప్పారు.
ఇక్కడ జాయిన్ అయిన తర్వాత నాకు చాలా కొత్త విషయాలు తెలుసుకున్నాను నేను. ఇక్కడ జాయిన్ ఇక్కడ జాయిన్ అవ్వడం వలన నాకు తర్వాత ఇంటర్వ్యూకి ఎలా, జాబ్కి ఇంటర్వ్యూకి ఎలా అటెండ్ అవ్వాలనేసి, జాబ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉండాలో కూడా నేను తెలుసుకున్నాను. అంబుజా ఫౌండేషన్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. నేను చాలా కొత్త విషయాలు నేర్చుకున్నాను. Thank you.
Hi everyone, I am Ajay and I am from Rampachodavaram. I have completed my graduation and am actively looking for a job. At that critical point, I got to know about Ambuja Cement Foundation in Rampachodavaram through pamphlet, where they are providing uh, different course of practical knowledge uh, from B P O, S M O and R and S C. And I joined in B P O I T E S. There they are teaching uh, some subject domain knowledge and even soft skills. And coming to staff, they are very cordial and helpful and friendly. And coming to infrastructure, we are uh, they are equipped with very good equipment, which is very helpful to us in practical knowledge. And coming to placements, now even now we are getting placements from good uh, companies. And I'm very happy for this study Ambuja Foundation. Thank you.
Thank you, Ambuja Foundation.